నమస్కారం అన్న.
నమస్కారం అన్న.
మీ పేరు?
మా పేరు సుగంధర్ రెడ్డి.
సుగంధర్ రెడ్డి.
అవును.
మీరు ఎన్నాళ్ళ నుంచి దచ్చర్ల గ్రామంలో ఉంటున్నారన్న?
మేము ఇప్పుడు 38
38 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నారు.
ఇక్కడ ఉంటున్నాము.
అయితే ఇక్కడ వెంకట శివ యాదవ్ గారికి ఆయన ఇండిపెండెంట్గా నిలబడితే ఆయనకు మీ సపోర్ట్ ఉంటుందా అన్న?
ఖచ్చితంగా 100% సపోర్ట్ ఉంటుంది.
ఎందుకు ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు, దానికి గల కారణాలు ఏంటో మాకు చెప్తారా?
ఆయన చేసే మంచి సేవా కార్యక్రమాలు మాకు బాగా నచ్చినాయి, బాగుండాయి. అన్నా క్యాంటీన్ కానీ, ఏదైనా మార్కెట్ చైర్మన్ దగ్గర, మార్కెట్ దగ్గర వచ్చేసి రైతులకి భోజనాలు పెట్టేది కానీ, మొత్తం ప్రతి ఒక్కరూ ఏమైనా టీడీపీ కార్యకర్తలు ఏమైనా చనిపోయినా వాళ్ళకి ఆర్థిక సాయం చేసేది కానీ, ప్రతి ఒక్కరికి ఆదుకుంటున్నాడు. ఏ క్షణంలోనే ఏదైనా కానీ కార్యకర్తలకి ఏం జరిగినా కానీ వెంటనే 24 అవర్స్లోగా ఎక్కడున్నా కానీ ఆ టైంలో వెంటనే స్పాట్లో వచ్చే ఆయన వెంకటేశ్వర యాదవ్. బాగా కార్యక్రమాల్లోనే కార్యకర్తలకి బాగా చేస్తున్నాడు, అన్ని విధాలుగా బాగుంది.
మీరు ఎప్పుడన్నా వెంకట శివ యాదవ్ గారిని కలసడం కానీ ఆయనతో మాట్లాడడం కానీ జరిగిందన్న?
మేము ఇంతకుముందు అయితే గత పరిచయం లేదు, కానీ మీ ఈ మధ్య పరిచయం అయింది. ఆయన చేసే సేవలకి, ఆయన చేసే పనులకి మేము ఆయన దగ్గరికి పోయి కలవడం జరిగినది.
మరి ఇప్పుడు అలాంటి వ్యక్తికి పార్టీ టికెట్ ఇవ్వకపోవడంపై మీ స్పందన?
మాకైతే చాలా బాధాకరంగా ఉంది. ఆయనకి టికెట్ ఇచ్చిందంటే మా మద్దతు ఎప్పటికీ ఉంటుంది, ఎనీ టైం 24 అవర్స్ ఎప్పటికైనా కానీ మా మద్దతు ఉంటుంది.
మీ అమూల్యమైన మాటలు మాకు చెప్పినందుకు ధన్యవాదాలు అన్న.
ఓకే.